అందరికీ నమస్తే అండి. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీ మీద ప్రజలు ఎంత మేరకు సంతృప్తి అసంతృప్తితో ఉన్నారనేది తెలియదు, కానీ సొంత పార్టీ నాయకులు, సొంత పార్టీ కార్యకర్తలు మాత్రం కొంతమేరకు మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ అసంతృప్తిగా ఉన్నారు అని బయట టాక్ కూడా ఉంది. అంటే కొంతమంది పార్టీని కామెంట్ చేయలేరు, కానీ కొంతమంది ఇంటర్నల్గా లోపల మదన పడుతూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు, కేసులు, అన్ని రకాలుగా దెబ్బతిన్న కారణంగా, ఎక్కువగా ఫైట్ చేయాల్సిన కారణంగా, అంటే వాళ్ళ కెపాసిటీ వంద అయితే వాళ్ళు రెండు వందలు ఫైట్ చేయాల్సి వచ్చింది. వాళ్ళ కెపాసిటీకి మించి, వాళ్ళ సామర్థ్యానికి మించి పోరాడాల్సి వచ్చింది. డబ్బులు ఖర్చు పెట్టారు, ప్రాణాలకు తెగించారు, కేసులు ఎదుర్కొన్నారు, టైం పెట్టారు, ఇల్లు వృత్తి వదులుకొని మరీ రోడ్డెక్కారు. సో అవన్నీ చేశారు కాబట్టి అంతకుముందు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ఇంత పోరాటం చేయాల్సి రాలేదు. కానీ వైసీపీ అధికారంలో ఐదేళ్ళు అలా చేయాల్సి వచ్చింది కాబట్టి దానికి బదులు ఎక్కువ ఆశిస్తున్నారు. పార్టీ అధికారంలోకి వచ్చాక ఆశించే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కానీ ఇప్పుడు ఆ ఆశించడం ఎక్కువైంది. దానికి కారణం ఏంటంటే బ పీడించడం, అంటే ఎక్కువ పీడించబడ్డారు కాబట్టి ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు, ఎక్కువ అంచనాలు పెట్టుకున్నారు, ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. అవన్నీ రీచ్ అవ్వలేక ఒక రకంగా పార్టీ కొంత చితికిలు పడుతుంది. పైగా కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ పెద్దలకు తెలుసో తెలియకో కానీ కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ వాళ్ళే టీడీపీలో చేరి టీడీపీ కార్యకర్తలను వేధించి వైసీపీ వాళ్ళని ఎంకరేజ్ చేయడం. ఇప్పుడు గంగాధర నెల్లూరు నియోజకవర్గం ఉంది, అక్కడ ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్న ముగ్గురు పిఏలు కూడా వైసీపీ వాళ్ళే కాబట్టి అక్కడ వైసీపీ వాళ్ళకి ఈజీగా పనులు అవుతున్నాయి. అండ్ తంబలపల్లి నియోజకవర్గం ఉంది, అండ్ పుంగనూరు ఉంది, ఇక్కడ వైసీపీ వాళ్ళకి ఎక్కువ పనులు అవుతున్నాయి. సో ఇలా చాలా నియోజకవర్గాలు ఎక్కువగా ఉన్నాయి. ఈవెన్ ఉత్తరాంధ్రలో కూడా కొన్ని నియోజకవర్గాలు అవే ఉన్నాయి. సో ఓవరాల్గా క్యాడర్కి న్యాయం జరిగిందా లేదా అనేది కొంచెం పెద్ద సబ్జెక్ట్. నేను నిన్న ఒక వీడియో చేశా. అద్దంకి నియోజకవర్గం బల్లికురవ మండలానికి చెందిన సీను గతేడాది డిసెంబర్ నెలలో అతను ఆత్మహత్య చేసుకున్నాడు. దానికి లోకేష్ గారు చాలా అప్సెట్ అయ్యారు. లోకేష్ గారు అఫీషియల్గా ట్వీట్ చేశారు. సో ఈ కుటుంబానికి ఏం మేలు చేశారు, సీను కుటుంబానికి న్యాయం జరిగిందా లేదా అని నేను నిన్న వీడియో చేశాను. ఆ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ కరెక్టే, కాకపోతే కొంత క్లారిటీ మిస్ అయింది. I mean కొంచెం డీటెయిల్డ్గా చెప్పలేకపోయాను. అందులో చెప్పిన ఇన్ఫర్మేషనే నేను ఇప్పుడు చెప్తా, కాకపోతే ఇంకొంచెం డీటెయిల్డ్గా చెప్తాను అనమాట. యాక్చువల్లీ ఆ కుటుంబానికి లక్ష రూపాయలు వెంటనే ఇమీడియట్గా సాయం చేశారు పార్టీ పరంగా. అయితే ఆ కుటుంబం ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, ఏమైనా ఉద్యోగం వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. ఉద్యోగం ప్రొఫైల్ తీసుకున్నారు, దానికి సంబంధించి చర్చలు జరుపుతున్నారు, పార్టీ ఆఫీస్కి పిలిపించారు, కానీ ఇంకా ఉద్యోగం అయితే ఇవ్వలేదు. ప్లస్ ఒక మూడున్నర లక్షల వరకు హాస్పిటల్ బిల్స్ కట్టింది పార్టీ.
ఆ కుటుంబానికి ఏదో ఆపదొస్తే మూడున్నర లక్షలు బిల్స్ కట్టారు. అలాగే వాళ్ళ లారీలు కేసుల్లో ఇరుక్కుంటే దాని నుంచి ఇబ్బంది లారీలు విడిపించి వాళ్ళకి అప్పచెప్పారు. అంటే ప్రస్తుతానికి కుటుంబాన్ని కొంతవరకు నిలబెట్టారు, పూర్తి స్థాయిలో ఆదుకోలేదు కానీ కొంతమేరకు చేయాల్సినంత చేశారు. అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే ప్రొఫైల్ తీసుకుంటున్నారు, రెజ్యూమ్ తీసుకుంటున్నారు, నిరుద్యోగులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏమైనా దారి చూపిస్తారు కదా అని ఆశిస్తున్నారు. అది ప్రస్తుతానికి చర్చల దశలో ఉంది. అది ఆ కుటుంబానికి అండ్ ఆ పార్టీకి మధ్యలో చర్చలు జరుగుతున్నాయి. అయితే వాళ్ళని ఆదుకోవాలి ఖచ్చితంగా, అతని మరణానికి న్యాయం జరగాల్సి ఉంది. అది పక్కన పెడితే కార్యకర్తల కేసులు ఇప్పుడు ఎక్కడ చూస్తున్నా సరే కార్యకర్తలు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. ప్రతి వారం ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కేసు విషయంలో కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కొక్క కార్యకర్త మీద ఐదు కేసులు ఉంటే చాలు, ఆ ఐదు కేసుల్లో నెలలో ఐదు వాయిదాలు ఉంటాయి, ఐదు రోజులు దానికే పోతుంది. ఇంక వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు, ఏమీ చేయలేకపోతున్నారు. ఇది మానసికంగా చాలా ఇబ్బంది పెడుతుంది కార్యకర్తల్ని. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ పద్నాలుగు నెలల్లో మొత్తం మీద టీడీపీ కార్యకర్తల మీద మూడు వేల ఎనిమిది వందల మంది మీద కేసులు ఉన్నాయి. అందులో సుమారుగా పద్నాలుగు వందల వరకు కేసులు రిమూవ్ చేశారు. పద్నాలుగు వందలు పదహారు వందల కేసులు రిమూవ్ చేశారు, అంటే తీశారు. ఇది తీయడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎఫ్ఐఆర్ వరకే ఉంటే తీసేయచ్చు, కానీ కోర్టులో వేసేస్తే తీయడం కష్టం. అరెస్టులు జరిగి అరెస్ట్ చూపించి కోర్టుకి వేస్తారనుకోండి, దాన్ని విత్డ్రా చేయడం అంత ఈజీ కాదు, అంత ఆషామాషి వ్యవహారం కాదు. దానికి సెపరేట్గా చాలా పెద్ద ప్రాసెస్, లోకాయుక్తలో రాజీలు ఇవన్నీ ఉంటాయన్నమాట. అదే కోర్టు వరకు వెళ్ళకపోతే పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఉంటే తీసేయచ్చు. అలా ఒక పదిహేను పద్నాలుగు వందలు పదిహేను వందల వరకు తీశారు, మిగిలిన ఇంకా తీయలేకపోయారు. అవి తీయలేదు కాబట్టి కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు, మేము కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది, వాయిదాకి వెళ్ళాల్సి వస్తుందని. ఈ విషయంలో పార్టీ కొంచెం డీల్ చేయాల్సి ఉంది, కార్యకర్తల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాల్సి ఉంది. ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇక అన్నిటికంటే ముఖ్యంగా కార్యకర్తల కష్టం వచ్చేసరికి, కార్యకర్త తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేసరికి అందరికీ వెంటనే గుర్తొచ్చేది తోట చంద్రయ్య, మాచర్ల నియోజకవర్గానికి చెందిన సీనియర్ కార్యకర్త. అతన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మెడ మీద కత్తి పెట్టి నరికేస్తానని చెప్పినా సరే జై చంద్రబాబు జై టీడీపీ అనే కన్నుమూశాడు ఆయన. కాబట్టి అతని ప్రాణత్యాగానికి గుర్తుగా, అతని పోరాటానికి గుర్తుగా వాళ్ళ కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు. అంత ఆషామాషి కాదు. ఒక కార్యకర్త కుటుంబానికి, ఒక కార్యకర్త కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి అంటే చట్టం ఒప్పుకోదు. సో దానికి సంబంధించి మంత్రివర్గంలో ఒక నోట్ ఫైల్ తీసుకొచ్చి మంత్రివర్గం ఆమోదించిన తర్వాత దాన్ని చట్టం చేసి చట్టంలో మార్పులు చేసి అతనికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చారు. అంటే కార్యకర్తకి ఇచ్చే ప్రాధాన్యత, పార్టీ కోసం ప్రాణత్యాగం చేసిన పార్టీ కార్యకర్తకి మేము ఇంత ప్రయారిటీ ఇచ్చాము అని చెప్పదలుచుకున్నారు. అంటే ఇక్కడ ఓవరాల్గా చెప్పేది కొంత తీపి ఉంది, కొంత చేదు ఉంది. కొన్ని చోట్ల న్యాయం జరుగుతున్నాయి, న్యాయం చేస్తున్నారు, కొన్ని చోట్ల అసంతృప్తి అలాగే ఉంది. ఈ అసంతృప్తి ఉండడానికి కారణం ఒకటి, కోర్టుల వరకు కేసులు వెళ్ళడం, ఆ విషయంలో పార్టీ చేతులెత్తేయడం. రెండు, వైఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళే టీడీపీలో చేరి పెత్తనం ఎక్కువ చేస్తుండడం. దానికి సంబంధించి కొన్ని నియోజకవర్గాలు, చాలా నియోజకవర్గాలు ఉదాహరణలు ఉన్నాయి. పర్టికులర్గా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే ఎక్కువ ఉదాహరణలు ఉన్నాయి. మూడు, కొంతమంది ఎమ్మెల్యేలే కార్యకర్తల నుంచి లంచాలు తీసుకోవడం, కార్యకర్తల దగ్గర నుంచే కరప్షన్కి అలవాటు పడడం, కార్యకర్తలను తొక్కి పెట్టడం, కార్యకర్తల మీద ఎక్కువగా కేసులు పెట్టడం, ఇవన్నీ సో వీటి కారణంగా జరుగుతుందన్నమాట. సో దీన్ని బ్యాలెన్స్ చేయకపోతే, నిజంగా కేడర్లో అసంతృప్తి ఉంది కాబట్టి దీన్ని బ్యాలెన్స్ చేయకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లోనే కార్యకర్తలు కొంతమంది కాడే వదిలేస్తారు. అది పార్టీకి ప్రమాదం, పార్టీ ఫ్యూచర్కి ప్రమాదం. మేబీ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక సిగ్నల్ ఇస్తారు, మే మా పరిస్థితి ఇలా ఉంది అని. సో దాన్ని పార్టీ సెట్ చేయకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్లో పార్టీ ఎంత బాగా పనిచేసినా, ప్రభుత్వం ఎంత బాగా పనిచేసినా అంతిమంగా కార్యకర్త అనేవాడు పని చేయకపోతే మాత్రం బూత్ లెవెల్లో ఇబ్బంది పడతారన్నమాట. సో దానికి సంబంధించి వీళ్ళు ఏమనుకుంటున్నారనేది చూడాలి. Thank you. కంటెంట్కి సంబంధం లేకుండా ఇది ఒక ప్రమోషను, లడ్డూపల్లెం ప్రమోషను. సో ఈ ఈ ప్రమోషన్ చూసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కానీ ఇది ఒక కొత్త ప్రోడక్ట్ అనమాట. దాదాపు రాగి, సజ్జ, జొన్న, కొర్ర వంటి మల్టీ మిల్లెట్స్ లడ్డూలు ఒక, అలాగే మల్టీ సీడ్స్ అంటే గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ ఈ సీడ్స్తో అండ్ డ్రై ఫ్రూట్స్, ఇలా దాదాపుగా ఒక ఇరవై రకాల లడ్డూలు తయారు చేస్తారు. అండ్ రకరకాల హాట్ స్నాక్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర, ఈ మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్, అలాగే డ్రై ఫ్రూ డ్రై డేట్స్తో చేసిన పౌడరు అండ్ ప్రోటీన్ పౌడర్, పిల్లల్లో ఇమ్యూనిటీ బూస్టర్ కోసం కానీ, ఎముకలు స్ట్రాంగ్ అవ్వడం కోసం కానీ, మైండ్ పవర్ కోసం కానీ, రకరకాల ఎదుగుదల కోసం కానీ వాళ్ళకి, పిల్లలకి అండ్ పెద్దలకు కూడా పాలలో వేసి కలుపుకోవడానికి ప్రోటీన్ పౌడర్ అనమాట చేస్తున్నారు. ఇది కూడా చాలా చాలా సక్సెస్ అయింది, మంచి రివ్యూస్ వస్తున్నాయి. సో వీలైతే కావాలి అనుకున్న వాళ్ళు triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి బుక్ చేయొచ్చు. లేదా ఒక వెబ్సైట్ ఉంది, లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్లో అయినా బుక్ చేయొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే ఫ్రీ డెలివరీ, నాలుగు వేలకు పైగా బిల్ అయితే ఫ్రీ డెలివరీ ఉంటుంది. అండ్ ఇదే విదేశాలకు కూడా Kuwait, Dubai and U A E, Saudi and U S A, London, చాలా చోట్ల మన సబ్స్క్రైబర్స్ బుక్ చేస్తున్నారు, మంచి రివ్యూస్ ఇస్తున్నారు. మీకు కూడా కావాలంటే బుక్ చేయండి. Thank you.